అంబటి రాంబాబు అరెస్ట్ కాబడ్డాడు గుంటూరులో. అంబటి రాంబాబు అరెస్టుకు దారితీసిన కారణాలు, అంబటి రాంబాబు తెలుగుదేశం కార్యకర్తలపైన అండ్ చంద్రబాబు పైన ఉపయోగించిన పరుష పదజాలం అండ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసిన ఓవర్ యాక్షన్, ఇవన్నిటిని కూడా ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. సమస్య ఎక్కడ ప్రారంభమైంది అండ్ అది ఎక్కడితో ఎండ్ అయిందనేది కూడా ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. ఇప్పటివరకు ఎవరైనా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోను లైక్ చేయండి. ఏదైతే తిరుపతి లడ్డులో ఉపయోగించిన నెయ్యి కలుషితమైంది అండ్ జంతువుల కొవ్వుకు సంబంధించిన అవశేషాలు ఉన్నాయి అంటూ కూడా అప్పుడు తెలుగుదేశం అయితేనేమి, జనసేన నాయకులు అయితేనేమి చాలా తీవ్రంగా 2024లో ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత ఆరోపించడం జరిగింది. అందుకు తగ్గట్టుగానే ఏపీ గవర్నమెంట్ సిట్ను ఏర్పాటు చేసింది. అంతేకాకుండా సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకుని సిబిఐ ఎంక్వైరీని కూడా వేసింది. రెండింటిలో కూడా జంతువుల కొవ్వు ఉందని తెలుగుదేశం వాళ్ళు అంటా ఉన్నారు, జంతువుల కొవ్వు లేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు. వీటన్నిటికీ కారణం ఆ సిట్ రిపోర్టే. సిట్ రిపోర్ట్లో మరి జంతువుల కొవ్వు ఉందా లేదా అనేది కూడా ప్రజలకు తెలియని పరిస్థితిలో ఉంది. కొన్ని ఛానళ్ళు పెడితే ఆ రిపోర్ట్లో ఉంది, నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని కొన్ని ఛానల్స్లో చెప్తారు, జంతువుల కొవ్వు లేదని కొన్ని ఛానల్స్లో చెప్తారు. నేను చూసిన రిపోర్ట్లో అయితే జంతువుల కొవ్వు కలిసిందని చెప్పడానికి తగిన కారణాలు, రుజువులు లేవు అంటూ కూడా సిట్ రిపోర్ట్ ఇచ్చింది. దీన్ని టీవీల వాళ్ళు, న్యూస్ ఛానల్ వాళ్ళు అనేక విధాలుగా దీన్ని ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా కూడా కొంతమంది కొన్ని పార్టీ నాయకులు అయితేనేమి, ఛానళ్ళు అయితేనేమి విచ్చలవిడిగా చెప్తా ఉన్నారు. నేను చూసిండేదైతే రిపోర్ట్లో ఫైనల్ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం అయితే అలాంటి అవశేషాలు లేవు, అలాంటి జంతువుల కొవ్వు లాంటి జంతువుల కొవ్వుకు సంబంధించిన ఎటువంటి రుజువులు, ఎవిడెన్సెస్ కూడా అక్కడ లేవు అంటూ కూడా రిపోర్ట్ ఇచ్చింది. ఎక్కడ కూడా ఉందని చెప్పలేదు. మరి కొన్ని ఛానల్స్ ఉన్నాయని చెప్తున్నారు, వైసీపీకి సంబంధించిన ఛానల్స్ లేవని చెప్తున్నారు. వైసీపీకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి తప్పుడు ప్రచారం చేసే తిరుపతి లడ్డు పైన అంటూ కూడా టీడీపీ ఇప్పుడు నాయకుల పైన, వైసీపీ జనసేన నాయకుల పైన కూడా దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. అదేవిధంగా టీడీపీ అండ్ జనసేనకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు వైసీపీకి సంబంధించిన నాయకుల పైన దుమ్మెత్తిపోస్తున్నారు. తిరుపతి లడ్డును కలుషితం చేశారు, జంతువుల కొవ్వును ఉపయోగించారు నెయ్యిలో అంటూ కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో ఇదే ఈ ఏదైతే కౌంటర్స్ ఇచ్చుకునే పనిలో భాగంగానే గుంటూరులో ఒక ఫ్లెక్సీ అయితే వెలువడింది. మహాపాపం నిజం అనే ఒక ఫ్లెక్సీని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అక్కడ వేయడం జరిగింది. 68 లక్షల లడ్డూల్లో జంతు కొవ్వుకు సంబంధించిన నెయ్యిని ఉపయోగించడం జరిగింది అంటూ కూడా ఆ ఫ్లెక్సీలో ఉంది. సో దీన్ని వ్యతిరేకిస్తూ అంబటి రాంబాబు ఆ ఫ్లెక్సీని చించడానికి వెళ్ళడం జరిగింది. సో ఇది కూడా ఒక తొందరపాటు చర్యనే అని చెప్పాలి. ఎందుకంటే అలా చించాల్సి వస్తే ఆపోజిట్ కార్యకర్తలు కూడా రెచ్చిపోయి ఇతని పైకి గొడవకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి, సున్నితమైన అంశం కాబట్టి ఆయన సైలెంట్గా ఉండింటే బాగుండు. అయితే ఇతను దాన్ని చింపడానికి వెళ్ళాడు. ఆ సమాచారం తెలుగుదేశం కార్యకర్తలందరికీ తెలిసింది. సో వాళ్ళందరూ కూడా అందరూ కూడా కలిసి ఆ ఫ్లెక్సీ ఉన్న ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. అక్కడ అంబటి రాంబాబుకు అండ్ తెలుగుదేశం కార్యకర్తలకు తీవ్రమైన క్లాష్ అయితే జరిగింది, ఘర్షణ జరిగింది. అంబటి రాంబాబుకు సంబంధించిన కార్యకర్తలు తక్కువగా ఉండడం, తెలుగుదేశంకు సంబంధించిన వేల వందల మంది కార్యకర్తలు అక్కడికి చేరుకోవడంతో ఇంకా చెప్పాలంటే అంబటి రాంబాబు పైన దాడి జరిగింటే ఆయన చనిపోయేవాడేమో అన్నట్లుగా కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. పోలీసులు సరైన సమయంలో అంబటి రాంబాబు గారిని అక్కడి నుంచి పంపించేయడం, ఆ ఘర్షణలో టీడీపీ కార్యకర్తలు ఇతని కారు పైన దాడి చేయడం, అంబటి రాంబాబు వాళ్ళను దూషించడం, ఆ సమయంలోనే అంబటి రాంబాబు చంద్రబాబు అండ్ లోకేష్ గారిని దూషించారంటూ కూడా తెలుగుదేశం కార్యకర్తలు అండ్ లీడర్లు ఆరోపిస్తూ ఉన్నారు. సో అక్కడి నుంచి అంబటి రాంబాబు చాలా పెద్ద రిస్క్తో బయటకు పడి, పోలీసుల జోక్యంతో బయటపడి తన ఇంటిని చేరుకోవడం జరిగింది. అంబటి రాంబాబు గారి ఇంటిని దాదాపుగా వేల మంది తెలుగుదేశం కార్యకర్తలు వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర గుమికూడడం జరిగింది. అంబటి రాంబాబు ఇంటిపైన దాడి చేయడం జరిగింది. కిటికీలను పగల కొట్టడం జరిగింది. పూల మొక్క కుండీలను పగల కొట్టడం జరిగింది. మొత్తం ఆయన ఆఫీస్ పైన దాడి చేసి నిప్పు పెట్టడం జరిగింది. ఇలా విచ్చలవిడిగా రెచ్చిపోవడం జరిగింది. వండర్ ఏమంటే ఏ పార్టీకి సంబంధించిన కార్యకర్తలపైన కానీ లీడర్లపైన దాడి జరిగినా పోలీసులు మాత్రం ఉపేక్షించరాదు. అలాంటిది అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు పెద్ద పెద్ద కర్రలు అండ్ రాడ్లను, ఇనుప రాడ్లను తీసుకొని వచ్చి రాళ్ళు రువ్వుతున్నా కూడా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారంటే ఈ ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు, లా అండ్ ఆర్డర్ ఉందా అనే ఒక క్వశ్చన్ ఏర్పడుతూ ఉంది. ఒక మాజీ మంత్రి ఇంటిపైన ఆ రేంజ్లో దూసుకు వస్తున్నారు అంటే కార్యకర్తలు తగిన ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలనే ఉద్దేశం పోలీసులకు ఉందా లేదని కూడా ప్రశ్న తలెత్తుతూ ఉంది. అక్కడికి వచ్చిన వాళ్ళపైన లాఠీ చార్జ్ కూడా చేయలేకపోతున్నారు పోలీసులు.
అసలు ఆంధ్రాలో లా అండ్ ఆర్డర్ ఇలా ఉంటే ఆంధ్రాలో పెట్టుబడులు ఎలా వస్తాయి, కంపెనీలు ఎలా వస్తాయి, ఆంధ్రాకు మంచి పేరు ఎలా వస్తుంది? ఇది ఒక బీహార్ లాగా తయారవుతుంది కదా. గత వైసీపీ ప్రభుత్వం అయితేనేమి, ఇప్పుడైతేనేమి అన్నీ ఒక కక్షపూరిత వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నారు. వేరే రాష్ట్రాల్లో, చాలా రాష్ట్రాలు ఇలా లేదే. ఒక పార్టీ వచ్చిన తర్వాత వేరే పార్టీ తమ అపోజిట్ పార్టీ కార్యకర్తలపైన, లీడర్లపైన దాడులు చేయడం, వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ అదే చేస్తారు. సో అప్పుడు స్టేట్లో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంటుంది? పోలీసులు మధ్యలో ప్రేక్షక పాత్ర పోషిస్తారు. ఎవరైతే అధికారంలో ఉంటే వాళ్ళకు ఒత్తాసు పలుకుతారు. సో ఇలా అయితే రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకుపోవాలనుకుంటున్నారు అనేది అర్థం కావడం లేదు. సో అక్కడితో అంబటి రాంబాబు ఇంటిపైన తీవ్రంగా దాడి చేయడంతో, నిజంగా అంటే వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, అంబటి రాంబాబు కూతుర్లు ఉన్నారు, ఇలా అంత వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉంది. వాళ్ళ ఇంటి పైన పోయి వేలాది మంది కార్యకర్తలు పోవడం కూడా తప్పని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అతను అంబటి రాంబాబు చేసిండే తప్పు, వాళ్ళ ఫ్యామిలీ కాదు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇంటికి పోయి రాళ్ళు రువ్వడం తప్పుడు పనే అవుతుంది నిజంగా చెప్పాలంటే. సో ఇలా జరిగినప్పుడు చాలామంది వైసీపీ కార్యకర్తలు కూడా అంబటి రాంబాబు ఇంటికి చేరుకోవడం జరిగింది. అక్కడ పరిస్థితి అయితే చాలా ఉద్రిక్తంగా ఉండేది గత కొన్ని గంటల నుంచి కూడా. సో తర్వాత అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి ప్రస్తుతం మాట్లాడడం జరిగింది. తను మాట్లాడిన బూతు మాటలకు సంజాయిషి కూడా చెప్పడం జరిగింది. నేను చంద్రబాబు, లోకేష్ గారిని ఉద్దేశించి ఆ మాటలు అనలేదు. నన్ను ఎవరైతే దాడి చేయాలని చూస్తున్నారో, ఎవరైతే నన్ను తిట్టారో వాళ్లకు రియాక్ట్గా నేను తిట్టాను అని చెప్పడం జరిగింది. అయితే తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారంటే, లేదు చంద్రబాబు లోకేష్ గారినే తిట్టారంటూ కూడా వాళ్ళు అంటున్నారు. సో నేను వాళ్ళని తిట్టలేదని అంబటి రాంబాబు అంటున్నారు. సో ఒకవేళ నేను ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే నేను క్షమాపణ చెప్తున్నానంటూ కూడా చెప్పడం జరిగింది. నేనైతే చంద్రబాబు లోకేష్ గారిని అనలేదంటూ ఖరాఖండిగా చెప్పడం జరిగింది. వాళ్ళు అనాల్సిన పరిస్థితి కూడా నాకు లేదు. అరెస్టుకు కూడా నేను సిద్ధమే, ఏ క్షణమైనా నన్ను అరెస్టు చేస్తారు. సో నేను అరెస్టుకు కూడా సిద్ధమే అని కూడా అంబటి రాంబాబు గారు చెప్పడం జరిగింది. అంబటి రాంబాబు ఎక్స్పెక్ట్ చేసినట్లుగానే ఏపీ పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకోవడం జరిగింది. టెస్టులు చేయించిన తర్వాత ఆసుపత్రిలో ఏ క్షణమైనా కూడా ఆయన్ను కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. రిమాండ్ కూడా విధించే అవకాశం ఉంది. ఇంకొకటి ఏమంటే, నన్ను అరెస్ట్ చేస్తే నేను బెయిల్కి కూడా అప్లై చేయనంటూ కూడా అంబటి రాంబాబు గారు చెప్పడం జరిగింది. మరి అరెస్ట్ చేయడం జరిగింది. సో బెయిల్కి అప్లై చేస్తారా లేదనేది కూడా మనకు తెలుస్తుంది. ఏదైతేనేమి ఈ రెండు పార్టీల మధ్య ఘర్షణ అనేది నిజంగంటే ఏపీ యొక్క ఉనికి అండ్ ఏపీ డెవలప్మెంట్కు చాలా అడ్డంకిగా మారే అవకాశం ఉంది. ఇటువంటి అంతర్గత సమస్యలు, కొట్లాటలు ఉంటే కంపెనీలు రాలేవు స్టేట్కు. సో అందువల్ల ఉపాధి మన యూత్కి ఉపాధి కూడా దొరకదు. సో ఇలాంటి ఒక కక్షపూరిత వాతావరణం ఏ ప్రభుత్వం కూడా సృష్టించరాదు. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నా కూడా అది తప్పే, ఇక్కడ ఇప్పుడు కూడా వీళ్ళు చేస్తుండేదే తప్పే. వాళ్ళు చేశారని వీళ్ళు కూడా చేస్తే వీళ్ళకి వైసీపీకి ఏదైతే శిక్ష పడిందో వీళ్ళకి కూడా అదే శిక్ష పడే అవకాశం ఉంది. సో ఒక మంచి వాతావరణంలో రాష్ట్ర పరిపాలన జరిగితే మంచిగా ఉంటుంది, పెట్టుబడులు వస్తాయి, కంపెనీలు వస్తాయి. అంతేగాని ఇలాగే ఉంటే డెఫినెట్గా ఏపీకు ఇవన్నీ ఏపీ డెవలప్మెంట్కు ఈ ఘటనలన్నీ కూడా అడ్డంకిగా మారే అవకాశం కూడా ఉంది.